హలో ఫ్రెండ్స్, సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా. ఈ ఎండలకి చల్లచల్లగా ఏదో ఒకటి తాగాలనిపిస్తూ ఉంటుంది కదండి ఎవరికైనా సరే. ఈరోజు మనం మన వీడియోలో బనానా మిల్క్ షేక్ని ఎలా తయారు చేయాలో చూద్దాము. బనానాని మిక్సీ జార్లో వేసి మిక్సీ చేస్తే కలర్ చేంజ్ అవుతుందన్నమాట. అస్సలు కలర్ చేంజ్ కాకుండా మనకి ఇక్కడ చాలా ఫ్రెష్గా ఈ బనానా మిల్క్ షేక్ని చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ నేను 2 అరటిపళ్ళు అయితే తీసుకున్నానండి. వీటిల్ని పైన తొక్క తీసేసి మిక్సీ జార్లోకి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని యాడ్ చేసుకుందాము. ఈ మిల్క్ షేక్ని ఇక్కడ నేను చూపించే పద్ధతిలో తయారు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. కలర్ అయితే అస్సలు చేంజ్ అవ్వదన్నమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగేస్తారు. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా సన్న స్లైసెస్గా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుందాము. అలాగే లైట్గా పండిన అరటిపళ్ళు కనుక తీసుకుంటే మిల్క్ షేక్ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ చివర్లో కొద్దిగా అయితే బనానా బ్లాక్గా ఉందన్నమాట, ఆ పార్ట్ వరకు తీసేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్ అండి, ఇది హార్లిక్స్ 5 రూపీస్ ప్యాకెట్ అనమాట. ఈ ప్యాకెట్లోని హార్లిక్స్ని ముక్కాలు భాగం మిక్సీ జార్లోకి యాడ్ చేస్తున్నానండి. హార్లిక్స్ని వేసుకుని మిల్క్ షేక్ని తయారు చేసుకోవడం వలన టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను మీకు చెప్పాను కదండి, ఈ బనానాతో మిల్క్ షేక్ చేస్తున్నాము, కలర్ అయితే చేంజ్ కాకుండా చేసుకుందామని. ఈ కలర్ చేంజ్ అవ్వకుండా ఉండాలంటే ఒక 3 లేదా 4 ఐస్ క్యూబ్స్ని వేసుకోండి. ఐస్ క్యూబ్స్ని వేయడం వలన బనానా అస్సలు కలర్ చేంజ్ అవ్వదండి, నార్మల్గానే ఉంటుందన్నమాట. అలాగే ఇవి పాలండి, కాచినవి కాకుండా పచ్చి పాలతో కనుక మనము ఈ మిల్క్ షేక్లు తయారు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం అంటే కొంచెం యాడ్ చేసి ఇప్పుడు మనము మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసి తీసుకోవాలన్నమాట. ఇలా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకున్న తర్వాత మిగిలిన పాలను కూడా యాడ్ చేసుకోవాలండి.
ఇక్కడ నేను 150 ml వరకు పాలనైతే తీసుకున్నానండి. మనం తీసుకున్న ఈ రెండు బనానాలకి పాలు కరెక్ట్గా సరిపోతాయి.
ఈ మిల్క్ షేక్ని మరీ చిక్కగా తయారు చేసుకోవద్దండి. ఇక్కడ నేను చూపిస్తాను చూడండి స్పూన్ తోటి ఒకసారి. మరీ చిక్కగాను మరీ పల్చగాను తయారు చేసుకోకుండా మధ్యస్థంగా తయారు చేసుకుంటే టేస్ట్ బాగుంటుందన్నమాట. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుందన్నమాట ఈ మిల్క్ షేక్కి. ఇప్పుడు మన బనానా మిల్క్ షేక్ అయితే రెడీ అయిపోయిందండి. గ్లాస్లోకి సర్వ్ చేసుకొని తీసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఇందులో అస్సలు షుగర్ని అయితే యాడ్ చేయలేదండి, ఎందుకంటే అరటిపళ్ళు చాలా తీయగా ఉన్నాయన్నమాట. అందులో మనం హార్లిక్స్ని కూడా యాడ్ చేసాం కదా, షుగర్ అయితే అస్సలు యాడ్ చేయలేదు. మీకు కావాలనుకుంటే ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకోవచ్చు. పైనే కొద్దిగా హార్లిక్స్ని ఇలా గార్నిషింగ్ కోసం వేసానండి. చూస్తుంటేనే చాలా చాలా బాగుందన్నమాట. చాలా టేస్టీగా ఉంటుందండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తాగేస్తారనమాట. ఇలా ఒక స్ట్రా కనుక వేసిస్తే పిల్లలకి ఎంతో ఇష్టంగా ఈ మిల్క్ షేక్ని తాగేస్తారండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఈ మిల్క్ షేక్ని తయారు చేసుకున్నాం కదా. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.